విశ్వమంతా నేనే, విశ్వమంతా నా విభూతులని చెప్తూ ఉంటే నీకు నేను చెప్తున్నది వింటున్నావే కానీ నీకు అనుభవానికి రావడం లేదు. ఇప్పుడు నీకు అనుభవానికి చూపిస్తా. విశ్వమంతా నేనే అనేటువంటి అవగాహన నీకు అనుభవంతో నేను కలిగిస్తాను. అది కలగాలి అంటే నీకున్న ఈ చూపు సరిపోదు, నేను వేరే దృష్టిని నీకు ఇస్తున్నాను. ఆ దృష్టితో చూస్తే కనిపిస్తున్న విశ్వమంతా నేనే అనేటువంటి అవగాహన యోగము నీకు లభిస్తున్నది. అటువంటి చక్షువు నీకు ఇస్తున్నాను చూడు అని ఇప్పుడు గణపతి ఒక దివ్య చక్షువుని, అనగా దివ్యమైన దృష్టిని, యోగ దృష్టిని వరేణ్యునికి అనుగ్రహించబోతున్నాడు. ఆ యోగ దృష్టితో వరేణ్యుడు గణపతి యొక్క విశ్వరూపాన్ని చూడబోతున్నాడు. ఆ క్రమం ఎలా వెళుతున్నదో గమనించాలి. ఉపాసనా యోగమనగా అది విభూతులన్నీ భగవంతుడేని దర్శించుట, అది క్రమంగా విశ్వమంతా భగవంతుడే అనేటువంటి అనుభవానికి వెళ్ళాలి. అది ఎలా వెళుతున్నదో ఇక్కడ వివరిస్తున్నాడు గణపతి. జ్ఞానచక్షురహం తేజ్యా సృజామి స్వప్రభావత చర్మచక్షు కథం పశ్యేత్ మాం విభుం యజమవ్యయం. ఈ మాట చాలా లోతైన మాట. నేను నీకు జ్ఞానచక్షువునిస్తున్నాను. ఆ జ్ఞానచక్షువుతోనే మొత్తం విశ్వమంతా నేనే అనేటువంటి ఎరుక నీకు కలుగుతుంది. నీకున్న చర్మచక్షువులతో పరమాత్మనే నన్ను నువ్వు ఎలా చూడగలవు అన్నాడు ఇక్కడ. ఇవి చర్మచక్షువులు అంటారు, మనకు శరీరానికి ఉన్న చక్షువులు. వీటికి పరిమితులున్నాయి, ప్రయత్నంతో లాభం లేదు. అందుకే నేను నీకు జ్ఞానచక్షువునిస్తున్నానని చెప్పడంలోనే భగవద్ అనుగ్రహం లేనిది జ్ఞానదృష్టి రాదు, జ్ఞానదృష్టి లేనిది అంతా పరబ్రహ్మమే అనేటువంటి అనుభూతి రాదు, అనుభూతి లేనిది ఆనందం లేదు. ఇది తెలుసుకోవాల్సినది. అందుకు భగవాన్ అనుగ్రహం చేతనే దివ్య దృష్టి వచ్చింది వరేణ్యునికి. ఎప్పుడైతే తతో రాజా వరేణ్యస్స దివ్య చక్షురవేక్షత ఈశితు పరమం రూపం గజాస్యస్య మహాద్భుతం. గణపతి యొక్క మహాద్భుత రూపాన్ని దర్శిస్తూ ఉన్నాడు ఇప్పుడు వరేణ్యుడు స్వామి ఇచ్చిన దివ్య చక్షువుతో. ఇదే ఈశ్వర దర్శనం అంటే. ఈశ్వరుడు అనగా ఈశావాస్యమిదం సర్వం యత్కించి జగత్యాన్ జగత్తని ఈశావాస్యోపనిషత్తు చెప్పినట్లుగా కనబడుతున్న జగత్తంతా ఈశ్వరుడే వ్యాపించి ఉన్నాడు. మన జగత్తును చూస్తున్నాం, కానీ జగమంతా జగన్నాథుని చూడలేకపోతున్నాం. అది చూడగలగాలి అంటే జగన్నాథుని యొక్క అనుగ్రహం కావాలి. అందుకు విశ్వమంతా అనేకముగా కనబడుతుంది. ఈ అనేకమంతా గణం. అనేకమైన విశ్వమునందు వ్యాపించి ఉన్నటువంటి ఏకమైన పరబ్రహ్మే గణపతి. కనుక గణము అనగా అనేకమైన విశ్వము, పతి అనగా అనేకమందు వ్యాపించిన ఏకమైన పరమాత్మ. అదే ఈశ్వర అనే శబ్దం. ఈశ్వరుడు, పరమేశ్వరుడు, గణేశ్వరుడు, అదే గణపతి అనే మాటలో ఉన్న అద్భుతమైన భావం. ఎప్పుడైతే విశ్వమంతా గణపతిగా దర్శనమిస్తున్నదో ఆ వరేణ్యుడు చూసినటువంటి ఆ విశ్వరూప గణపతి యొక్క అద్భుతత్వాన్ని వర్ణిస్తున్న తర్వాత శ్లోకాలు. అసంఖ్యవక్త్రం లలితం అసంఖ్యాంఘ్రికరం మహత్ అనులిప్తం సుగంధేనా దివ్యభూషాంబరస్రజం అసంఖ్యనయనం కోటి సూర్యరశ్మి ధృతాయుధం తద్వష్మని త్రయో లోకాః దృష్టాస్తేన పృథక్ విధాః.
అసంఖ్యవక్త్రం లెక్కలేనన్ని వదనములతో, అసంఖ్యమైన పాదములతో, చేతులతో, నేత్రములతో, వివిధములైన వదనాలతో ప్రకాశిస్తున్నది స్వామి యొక్క అనంత రూపము. కోటి సూర్యరశ్మి ధృతాయుధం, కోటి సూర్యులతో సమానమైన కాంతి ప్రవాహము ఆ శరీరము నుంచి వెలువడుతున్నది. విశ్వమంతా కూడాను ఆ వెలుగులోనే ప్రకాశిస్తూ గోచరిస్తున్నది. కానీ విశ్వమంతా కలిపి గణపతి రూపంగా దర్శనమిస్తున్నది. వివిధములైన అలంకారములతో, సుగంధాది ద్రవ్యములతో అలంకరింపబడిన గణపతి యొక్క శరీరమునందు సమస్త విశ్వము గోచరిస్తున్నది. విశ్వ శరీరుడు గణపతి అనేటువంటి అనుభూతి కలుగుతుంది. ఇదే ఈశ్వర దర్శనము అంటారు. వెంటనే వరేణ్యుడికి ఒళ్ళు పులకించిపోయి ఆనందపరవశుడై స్తుతిస్తూ ఉన్నాడు. ఇది విశ్వరూప గణపతి స్తోత్రం అనే అద్భుతమైన స్తోత్రము ఇక్కడ ఎనిమిదవ అధ్యాయంలో కనబడుతున్నది. దృష్టైశ్వరం పరం రూపం ప్రణమ్య సనృపో అబ్రవీత్. ఎప్పుడైతే ఐశ్వరం రూపం, చాలా అద్భుతమైన శబ్దం వేశారు ఇక్కడ. గణపతి యొక్క ఈశ్వర రూపాన్ని, ఈశ్వర రూపం అంటేనే విశ్వరూపము, ఇది తెలుసుకోవలసినది. ఈశ్వరుడంటేనే విశ్వరూపుడైన పరమాత్మ, ఇది అర్థం. అలాంటి స్వామిని చూసి వీక్షేహం తవ దేహేస్మిన్ దేవాన్ ఋషిగణాన్ పితృన్ పాతాళానాం సముద్రాణాం ద్వీపానాం చైవ భూభృతాం మహర్షీణాం సప్తకంచ నానార్థై సంకులం విభో. ఓ మహాగణేశ పరమేశ్వర, నీ యందు సర్వము నాకు గోచరిస్తున్నాయి. దేవతలు, ఋషులు, పితృదేవతలు, పాతాళాది అధోలోకములు, సముద్రములు, ద్వీపములతో కూడిన భూమి, సప్తర్షులు, అదేవిధంగా సర్వదేవతలు గోచరిస్తున్నారు. బ్రహ్మ విష్ణు మహేశేంద్రాన్ దేవాన్ జంతూన్ అనేకదా భువంతరిక్షం స్వర్గాంశ్చ మనుష్యోరగ రాక్షసాన్. సమస్త లోకములు, మనుష్య ఉరగ రాక్షసాది సమస్త జాతులు, బ్రహ్మ విష్ణు రుద్రాది సమస్త దేవతలు జంతువులు సర్వము నియందేన గోచరిస్తున్నాయి స్వామి. అనాద్యనంతం లోకాదిం అనంత భుజశిష్యకం ప్రదీప్తానల సంకాశం అప్రమేయం పురాతనం. అనాది అనంతమైనదను రూపము అంటే ఆది అంతము లేకుండా ఉన్నదే భగవత్ స్వరూపం. దానికి ఇది మొదలని కానీ ఇది చివరని కానీ నిర్ణయించలేకపోతున్నాం. అనంత భుజశీర్షకం ప్రదీప్త అనల సంకాశం, జ్వలిస్తున్న అగ్నివలే ఉన్నది నీ యొక్క రూపము. అది కొలత కందడం లేదు గనక అప్రమేయం, అది ఎప్పటిదో చెప్పలేం గనక పురాతనం సనాతనం. కిరీట కుండలధరం దుర్నిరీక్షం ముదావహం ఏతాదృశంచ వీక్షేత్వాం విశాల వక్షసం ప్రభుం. విశాలమైన వక్షస్థలంతో ప్రకాశిస్తున్న నీ రూపంలో సమస్తములైన విశ్వము.